కృష్ణా జిల్లాలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించారు. ఈ సందర్భంగా దేవాలయ వేద పండితులు, పాలకవర్గ సభ్యులు మంత్రికి ఘన స్వాగతం పలికారు. మంత్రి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామి ఆశీర్వాదాలు పొందారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల విశ్వాసాన్ని రోజు రోజుకు పెంపొందించుకుంటుందన్నారు. దేవాలయ అభివృద్ధికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని పేర్కొన్నారు. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారంలో భక్తులు భారీ సంఖ్యలో విచ్చేస్తున్నందున తగిన ఏర్పాట్లు చేయాలని దేవాదాయ శాఖ అధికారులకు సూచించారు.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి ద్రవ్యోధానేతి ఏకదా బ్రహ్మణోపహరతి స్మరీః బృహస్పతి ప్రచోదాస్థానో ఘోరఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి నమస్కరోమి హర.
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈరోజు లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి వారం ముఖ్యంగా ఆది మంగళవారాల్లో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ రాహుకేతువుల పూజలు చేసుకోవడం, స్వామివారికి పాలు మరి అభిషేకం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నారు. మరి ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధిలో తీసుకురావడానికి తప్పకుండా ప్రభుత్వ పరంగా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళకి ఒక నమ్మకం, మరి ఇక్కడ పుట్టింటికలు కానీ, చెవులు కుట్టిస్తాం కానీ, అన్నప్రసన్న కానీ ఒక ప్రత్యేకంగా మరి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించబడతా ఉంటాయి. మరి ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం.